ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్య. ఇప్పుడు బాగా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందండి. స్వాములు శబరిమల రాగానే గుమ్మం బయట నుండే పాదాలు కడిగేస్తున్నారు. అలా కడిగేశాక ఇంట్లోకి వస్తున్నారనమాట స్వాములు అనేది. అంటే ఎన్నెన్ని గుడులు తిరిగి మన ఇంటికి వస్తారో ఆ గుడుల్లో తిరిగిన పుణ్యమంతా మనకి రావాలి కదా. ముందు ఇల్లంతా తిరిగేసి మనల్ని పట్టుకొని, ఆ తరువాత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని, ఆ తర్వాత ఏమైనా కడగదలుచుకున్నప్పుడైతే కడుక్కోండి. అదంతా చేసిన తర్వాత కడుక్కోవాలి. నేనైతే ఆ రోజు నైట్ అయితే కడగలేదండి. మార్నింగ్ ఇంకా మాల తీసేయబోతున్నారు అని చెప్పి అనుకోగానే అప్పుడు నేను పాదాలు కడిగి కాళ్ళకు దండం పెట్టుకొని అప్పుడు వెళ్ళారనమాట మాల తీయించుకోవడానికి గురుస్వామి దగ్గరికి. నేనైతే నైట్ టైము స్వాములు వచ్చిన తర్వాత పాదాలు అనేది కడగలేదు. నేను అలానే శబరిమల వచ్చిన తర్వాత పాదాలు కడుగుదాం అనుకున్నాను. కానీ ఒక అమ్మాయి నాకైతే అలా చేయకూడదు, ఎక్కడెక్కడి నుంచో అంటే గుడుల దగ్గర నుంచి తిరిగి వస్తారు కదా, మన ఇంట్లోకి వచ్చి అప్పుడు కడగదలుచుకుంటే అప్పుడు కడగదలుచుకోవచ్చు, బయట ఉండంగానే పాదాలు అనేది కడగబాకు అని చెప్పేసి చెప్పింది అనమాట. అందుకని చెప్పేసి నేను చెప్పానండి. దీంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే, తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నా బహుశా ఇక లాస్ట్ డే అనమాట. ఈరోజైతే మాల తీసేసాక మామూలుగా మనం ఎలా ఉంటామో నార్మల్ మనిషిగా సేమ్ అలానే మనం చూస్తామన్నమాట. ఇక నుంచి ఆ పూజలు పునస్కారాలు అనేవి మర్చిపోతామండి. ఆ స్వామి మన ఇంట్లో ఉన్నంతసేపే మనము ఆ స్వామిని గుర్తుపెట్టుకుంటామన్నమాట. ఈ పాదాలు కడిగిన నీళ్ళను నా పైన చల్లుకొని ఇల్లంతా కూడా చల్లేసి, పిల్ల అంటే మా పాప మీద కూడా చల్లేసి బయట మొత్తం ఇంట్లో బయట మొత్తం చల్లానండి. ఆ తర్వాత మిగిలినవన్నీ చెట్లకు పోసానండి. మనం తొక్కని ప్లేస్లో పోయాలి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. స్వామి ఏ శరణమయ్యప్ప.